పండుగైనా పూజ అయినా ఏ స్పెషల్ అకేషన్ అయినా garelu లేకుండా అవ్వదు కదండి. కానీ కొన్నిసార్లు garelu వండేటప్పుడు ఆయిల్ ఎక్కువగా పీల్చేయటం లేదంటే గట్టిగా ఉండటం అవుతూ ఉంటుంది. అలా కాకుండా ఆయిల్ చాలా తక్కువగా పీలుస్తూ బయట నుండి కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా ఉండేలాగా garelu ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ తీరులో చేస్తే garelu చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. Welcome to Vantalammi. నేను మోనికా. మీరు కనుక ఈ ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. 4 గ్లాసులు పొట్టు మినప్పప్పును ఒక 4-5 గంటల పాటు నానబెట్టుకుని ఇలా శుభ్రంగా కడిగి తీసుకున్నానండి. గారెలకు పొట్టు మినప్పప్పుతో చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఒకవేళ మీకు పొట్టు మినప్పప్పు అవైలబుల్గా లేకపోతే గుళ్ళుపప్పుతోనే చేసుకోండి. గ్రైండర్లోకి ఇప్పుడు కడిగి పెట్టుకున్న మినప్పప్పును యాడ్ చేసుకుందాము. ఈ మినప్పప్పు వేసుకునేటప్పుడు నీళ్లతో కలిపి వేసుకోకుండా ఇలా నీళ్ళల్లో నుండి కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇలా వడగట్టేసుకుని చుక్కలు చుక్కలుగా పడేటప్పుడు మాత్రమే గ్రైండర్లోకి తీసుకోండి. మీకు ఇలా తీసుకోవటం కష్టంగా అనిపిస్తే స్ట్రైనర్ కానివ్వండి, చిల్లుల గిన్నె కానివ్వండి, అలాంటివి ఏమైనా ఉన్నా దానిలోకి వేసుకుని ఈ నీళ్ళన్నీ వడకట్టుకుని ఇలా చాలా తక్కువ వాటర్ ఉన్నప్పుడు మాత్రమే గ్రైండ్ చేసుకోండి. మీరు కావాలంటే మిక్సీలో కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. పప్పు వేసుకునేటప్పుడు నీళ్లు గనక ఎక్కువైతే పిండి జారుగా అయిపోయి garelu ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది. ఇలా తీసుకున్న పప్పు మొత్తం గ్రైండర్లోకి వేసుకున్న తర్వాత ఒక 3 ఇంచుల వరకు అల్లం ముక్క చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే 2-3 పచ్చిమిర్చి కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత గ్రైండర్ ఆన్ చేసుకుని దీనిలో ఈ అల్లం పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకుని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. మనం గ్రైండ్ చేసుకోవటానికి పప్పు వేసుకునేటప్పుడు కొద్దిగా వాటర్ ఉంచుకుని వేసుకున్నాం కాబట్టి మనకు ఈ వాటర్తోనే పప్పు అనేది మంచిగా నలుగుతుందండి. దీనిలోకి ఇంకా వాటర్ కూడా ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. దీనిలో మనం సాల్ట్ యాడ్ చేసుకున్నప్పుడు దీనిలో నుండి వచ్చే వాటర్తోనే మనకు ఇంకాస్త లూజ్ అవుతుంది పిండి. దీనిలోకి రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. నేను ఒక 2 స్పూన్ల వరకు గళ్ళుప్పును యాడ్ చేసుకున్నాను. ఇలా ఉప్పు యాడ్ చేసుకున్న తర్వాత పిండి అనేది మనకు ఇంకాస్త జారవుతుంది. ఇలా మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉండండి, లేదంటే మినపప్పు బద్దలు మిగిలిపోతూ ఉంటాయి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇంత సాఫ్ట్గా వచ్చేంత వరకు కూడా మీరు గ్రైండ్ చేసుకోండి. ఒకవేళ మీరు గుళ్ళు మినప్పప్పు వాడుతున్నట్లయితే దానిలోకి వాటర్ కాస్త ఎక్కువగానే పడతాయండి. వాటర్ ఒకేసారి యాడ్ చేసుకోకుండా 2-3 స్పూన్లుగా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కూడా గ్రైండ్ చేసుకోండి. ఈ పిండిలోకి సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు అలాగే కొత్తిమీరను యాడ్ చేసుకుంటున్నాను. ఇలా ఉల్లిపాయలు కొత్తిమీర యాడ్ చేసి మంచి రుచితో పాటు కరకరలాడుతూ వస్తాయండి. ఒకవేళ మీరు ఇలా పిండి కలుపుకునేటప్పుడు కాస్త జారుగా అనిపిస్తే దీనిలోకి ఒక 2-3 స్పూన్ల వరకు బియ్యపిండిని యాడ్ చేసుకోండి. ఒకవేళ ఆయిల్ పీలుస్తున్నా కూడా అప్పుడు కూడా 1-2 స్పూన్లు బియ్యపిండిని యాడ్ చేసుకుని గారెలు వేసుకోండి. ఇలా పిండిని కొద్ది కొద్దిగా తీసుకోండి. ఇలా తీసుకుని ఒక కర్చీఫ్ కానివ్వండి, లేదంటే ఏదైనా కాటన్ క్లాత్ని తడిపి తీసుకుని దానిపైన ఇలా ఒక బాల్ లాగా పిండిని తీసుకుని ఒక గిన్నెలో నీళ్లు తీసుకుని అవసరం అనుకుంటే ఇలా చేతిని మధ్య మధ్యలో తడుపుకుంటూ గారెలను చేసుకోవాలి. గారెలు చేసుకునేటప్పుడు చేతులను మరీ ఎక్కువగా తడిపి పిండిని తడితడిగా చేసుకోవద్దు. ఇలా చెమ్మ ఎక్కువైనా కూడా గారెలు ఆయిల్ని బాగా పీల్చేస్తాయి. అలాగే గారెలు చేసుకునేటప్పుడు మరీ మందంగా లేకుండా మరీ పలుచగా లేకుండా ఒకే మందంతో వచ్చేలాగా అన్నింటినీ ఒకే సైజులో వచ్చేలాగా చేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇలా గారెలు చేసుకుని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా గారెలు వేయగానే మనకు ఆయిల్లో వేయగానే ఇలా వెంటనే పైకి తేలి వచ్చేసేయాలండి. అలా వస్తున్నట్లయితే మనం వేసుకున్న పిండి కరెక్ట్గా గ్రైండ్ చేసినట్లండి. గారెలు వేయగానే ఆయిల్లో అడుగును పట్టేస్తూ ఉన్నట్లయితే ఆ గారెలు మనకు ఇలా సాఫ్ట్గా రావండి. ఆ పిండి మనం వాటర్ బాగా తక్కువ వేసుకున్నట్లు. ఇలా స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకుని రెండు వైపులకు టర్న్ చేసుకుంటూ గారెలు రెండు వైపులా ఈవెన్గా ఫ్రై అయ్యేంత వరకు కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి. గారెలు వేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా హై ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. ఇలా గారెలు ఎర్రగా రెండు వైపులా ఈవెన్గా ఫ్రై అయినప్పుడు ఆయిల్లో నుండి తీసేసుకోండి. ఇలా మిగిలిన పిండితో కూడా ఇలా గారెలుగా వేసేసుకోండి. మీకు గారెల్లో ఉల్లిపాయ ఇంకా కొత్తిమీర వేయటం ఇష్టం లేకపోతే స్కిప్ చేసి కూడా చేసుకోవచ్చండి. అలా చేసుకున్నా కూడా బాగుంటుంది. ఈ గారెల్లోకి పల్లి కొబ్బరి చట్నీ, పల్లి టొమాటో చట్నీ ఈ రెండిట్లో ఏదైనా కూడా బాగుంటుందండి. ఈ రెండు రెసిపీస్ కూడా మనకు ఛానల్లో ఉన్నాయి, తప్పకుండా చూడండి. ఈ వీడియోలో చెప్పిన టిప్స్ను ఫాలో అవుతూ పైన క్రంచీగా లోపల సాఫ్ట్గా ఉంటూ అలాగే తక్కువ ఆయిల్ను పీల్చుకునే ఈ గారెలను మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చిందా? అయితే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Vantalammi ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.